Welcome to AKTV NEWS. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం, సుస్వాగతం. చార్మినార్ దగ్గర అగ్నిప్రమాదం, 17 మంది మృతి. ఎర్ర వీరేందర్ గౌడ్. కృష్ణ పెరల్స్, మోదీ పెరల్స్ షాపుల్లో మంటలు. స్పాట్లో ముగ్గురు, ఆస్పత్రిలో 14 మంది మృతి. మృతుల్లో ముగ్గురు మహిళలు, నలుగురు చిన్నారులు. అభిషేక్ 30, ఆరూషి జైన్ 17, హర్షాలీ గుప్తా 7, శీతల్ జైన్ 37, రాజేందర్ 67. మృతులు ప్రియాంశి 6, ప్రథమ్ 13, సుమిత్ర 65, మున్నీబాయ్ 72, ఇరాజ్ 2. మృతుల్లో ఎక్కువగా బెంగాల్ వాసులు. హైదరాబాద్లో బంధువుల ఇంటికి వచ్చిన నాలుగు కుటుంబాలు. కింద ఫ్లోర్లో షాప్, మొదటి అంతస్తులో నివాసం. చార్మినార్ అగ్నిప్రమాద ఘటనపై సీఎం రేవంత్ ఆరా. ఘటనాస్థలానికి వెళ్లాలని మంత్రి పొన్నంకు సీఎం ఆదేశం. బాధితులకు అండగా ఉంటామన్న సీఎం రేవంత్ రెడ్డి. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశం. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.